హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి అందరూని. ఈరోజు క్లాస్లో ఏంటంటే మనకి టైలరింగ్తో పాటుగా ఏదైనా సరే బిజినెస్ చేద్దాము అంటే కనుక బట్టల బిజినెస్ అన్నది చాలా బాగుంటుందండి. మనం ఏమైనా శారీస్ కానీ నైటీస్ కానీ డ్రెస్సెస్ కానీ మనం మన బిజినెస్లో యాడ్ చేసుకున్నామంటే కనుక మనకి స్టిచ్చింగ్ కోసం వచ్చిన కస్టమర్స్ కూడా అవి తీసుకుంటారు. అలా మనం సేల్ చేయాలంటే హోల్సేల్ నుంచి తెచ్చుకోవాలి. అంటే తక్కువ రేట్లకే మనకి దొరక దొరికితే అప్పుడు మనకి మార్జిన్ వేసుకుని మనం సేల్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. బిజినెస్ చేయాలని ఉంటుంది కానీ మెటీరియల్ ఎక్కడి నుంచి దొరుకుతుందా అన్న ఐడియా అనేది చాలామందికి తక్కువగా ఉంటుంది. మనకి గుజరాత్ అంటేనే తెలుసు కదండి, మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ అనేది అక్కడ అన్ని బట్టలు కూడా మనకి ఎక్కువగా మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యేది గుజరాత్లోనే. గుజరాత్లోని సూరత్ సిటీలో అజ్మీరా ఫ్యాషన్ టెక్స్టైల్స్ అని ఉందండి. అది అక్కడ మనం ఏంటంటే మనకి కావాల్సిన అన్ని శారీస్ అవ్వచ్చు, లేదనుకుంటే డ్రెస్లు అయినా, చిల్డ్రన్స్ అయినా, నైటీస్ అయినా, డ్రెస్ మెటీరియల్ అవ్వచ్చు, జెంట్స్ అవ్వచ్చు, అన్ని రకాల మెటీరియల్స్ అక్కడ మనకి దొరుకుతాయి, రెడీమేడ్ దొరుకుతాయి. మనం అక్కడికి వెళ్ళి షాపింగ్ చేయాల్సిన అవసరం కూడా లేదు, ఆన్లైన్లోనే బుక్ చేసుకోవచ్చు. ఇంటి వరకు కూడా మనకి మెటీరియల్ వచ్చే బాధ్యత వాళ్ళే తీసుకుంటారు. సరేనండి, ఇప్పుడు చాలా మంచి కలెక్షన్స్ వచ్చాయండి శారీస్. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఏదైనా సరే మీకు నచ్చినట్టయితే కనుక స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేస్తే కనుక వాళ్ళ రేట్ ఎంత, ఎంతవరకు పర్చేస్ చేయాలి ఏంటనేది చెప్తారండి. ఇది హోల్సేల్ కన్నా మనకి తక్కువ రేటుకే దొరుకుతాయి, ఎందుకంటే డైరెక్ట్గా మనకి మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి మనకి వస్తాయి కాబట్టి. కాకపోతే ఒకటి రెండు అయితే దొరకవండి, బల్క్ మీద తీసుకోవాల్సి వస్తుంది. అంటే బిజినెస్కి సంబంధించి మనం పర్చేస్ చేసుకోవాలన్నమాట. సరేనండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
డబల్ కలర్ షేడింగ్ లో డిజైన్ ఇచ్చారనమాట. ఇది కూడా చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఉన్నాయండి. టోటల్ గా చెప్పాలంటే చూడొచ్చు, ఓవరాల్ లుక్ అనేది దీనికి ఇలా ఉంటుంది. అండ్ ప్లస్ చెప్పాలంటే ఆరెంజ్ కలర్ లేకుంటే ఇలాంటి లైట్ కలర్ పెస్ట్రీ కలర్ లో బ్లౌజ్ వేర్ చేస్తే చాలా చాలా సూపర్ గా చాలా చక్కగా ఉంటుంది design. Black colour and grey colour concept లో చాలా బ్యూటిఫుల్ చక్కగా డిజైన్ ఇచ్చారండి. చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ అనేది డిజైన్ ఉంటుందో. ఇది బ్లౌజ్ ఇచ్చారనమాట, కొంచెం బాందిని ప్రింట్ లాగా కాన్సెప్ట్ ఇచ్చేసారు. దాంతోపాటు ఆల్ ఓవర్ దీని కలెక్షన్ గురించి చూడొచ్చు, ఎంత బ్యూటిఫుల్, చాలా లైట్ వెయిట్ మటీరియల్ ఉంటుందండి. ఇది వేర్ చేస్తే అసలు వేర్ చేసుకున్నట్టే ఉండదు, ఎంత బ్యూటిఫుల్ అండ్ ఎంత లైట్ వెయిట్ కాన్సెప్ట్ ఉంటుంది. హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు మీరందరూ? అండ్ అజ్మీరా ఫ్యాషన్లోకి మళ్ళీ మీ తిరిగి స్వాగతం అండి. అండ్ టుడే కలెక్షన్ గురించి చెప్పాలంటే ఫ్యాన్సీ సారీస్లో ప్రింటెడ్ కలెక్షన్ అనేది ఈ వీడియోలో నేను తీసుకొని వచ్చాను అనమాట. కస్టమర్ హైలీ రిక్వైర్మెంట్ ఉండే మ్యామ్ ప్రింటెడ్ సారీస్లో న్యూ కాన్సెప్ట్ డిజైన్ చూపించండి కదా. డైలీ వేర్ సారీస్ అయితే మనకు తెలుసు కదా ఎలాంటి కలెక్షన్ ఉన్నాయి, కానీ ఈ వీడియోలో మనం మంచి ఫ్యాబ్రిక్ అంటే quality fabric and quality design అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. మీ అందరికీ తెలుసు కదా, నలభై ఐదు నుంచి మన దగ్గర కలెక్షన్ అనేది స్టార్టింగ్ అయిపోతుంది. ఓన్లీ ఫోర్టీ ఫైవ్ రూపీస్ నుంచి మన దగ్గర కలెక్షన్ అనేది స్టార్ట్ అయిపోతుంది. అండ్ ఇప్పుడు ఏంటంటే జనరల్గా చెప్పాలంటే టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ లోపలనే ఇలాంటి కలెక్షన్ నేను చూపించిపోతున్నాను అనమాట.
చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉన్నాయి. ప్లస్ ఏంటంటే ఇలాంటి కలెక్షన్ నేను చూపించాను కదా, కంపల్సరీ సేలింగ్ అవుతుంది, మంచి మార్జిన్తో పాటు మంచి ప్రాఫిట్తో పాటు. ఎలా అని అడుగుతున్నారు కదా, పదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం మలై పైటింగ్ క్లాత్ గురించి మనం స్టార్ట్ చేద్దాం. చాలా సూపర్ అండ్ చాలా చాలా సాఫ్ట్ మటీరియల్ అండి. ఒక చిన్న రింగ్ నుంచి కూడా పాస్ అయిపోతుంది, అంత సాఫ్ట్ మటీరియల్ కలెక్షన్ ఇచ్చానమాట. ఇది చూడొచ్చు, సిక్స్ థర్టీ ప్రాపర్గా లెంత్ అనేది మన దగ్గర దొరుకుతుంది. చాలా సాఫ్ట్ మటీరియల్. విత్ డిజైన్ గురించి చెప్పాలంటే చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఉందో చూడొచ్చు. బ్యూటిఫుల్ అనేది డిజైన్ కాన్సెప్ట్ ఇచ్చేసారు. అండ్ దీనిలో అయితే రెడ్ కలర్ అంటే కొంచెం మల్టీ కలర్స్ దీనిలో యూజ్ చేశారు కాబట్టి దీనిలో ఉన్నాయి కలర్స్లో ఆల్ ఓవర్ కలర్స్లో బ్లౌజ్లో మ్యాచ్ అయిపోతుంది. ఇప్పుడు నేను వేర్ చేశాను బ్లౌజ్లో కూడా ఈ సారీ చాలా చక్కగా మ్యాచ్ అవుతుంది చూడొచ్చు, ఎంత బ్యూటిఫుల్ డిజైన్ ఇక్కడ ఇచ్చేసారు. అండ్ ప్లస్ ఏంటంటే బ్లౌజ్ గురించి చెప్పాలంటే బ్లౌజ్ ఇలా ప్లెయిన్ కాన్సెప్ట్లో బ్లౌజ్ ఇచ్చారనమాట చూడొచ్చు, బ్యూటిఫుల్ కాన్సెప్ట్. దాంతోపాటు ఇంకా బ్యూటిఫుల్ అనేది డిజైన్ గురించి చెప్పాలంటే డబల్ కలర్ షేడింగ్లో డిజైన్ ఇచ్చారనమాట. ఇది కూడా చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఉన్నాయండి. టోటల్గా చెప్పాలంటే చూడొచ్చు ఓవరాల్ లుక్ అనేది దీనికి ఇలా ఉంటుంది. అండ్ ప్లస్ చెప్పాలంటే ఆరెంజ్ కలర్ లేకుంటే ఇలాంటి లైట్ కలర్ పెస్ట్రీ కలర్లో బ్లౌజ్ వేర్ చేస్తే చాలా చాలా సూపర్గా చాలా చక్కగా ఉంటుంది డిజైన్. అండ్ ప్లస్ దీని బ్లౌజ్ గురించి చెప్పాలంటే బ్లౌజ్ కూడా మీరు చూడొచ్చు. ప్లస్ ఏంటంటే ఇప్పుడు కొత్తగా ఉన్నారు కదా మన Ajmera fashion first time video చూస్తున్నారు, వాళ్ళ కోసం స్పెషల్ చెప్తున్నాను. ఏదైనా కలెక్షన్ మీరు పర్చేసింగ్ చేసుకున్నారు అనుకోండి, ఇలాంటి సెట్ వైజ్ తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ సెషన్ దగ్గర వచ్చే వచ్చేద్దాం మనం. Black colour and grey colour కాన్సెప్ట్లో చాలా బ్యూటిఫుల్ చక్కగా డిజైన్ ఇచ్చారండి. చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ అనేది డిజైన్ ఉంటుందో. ఇది బ్లౌజ్ ఇచ్చారనమాట, కొంచెం బాందిని ప్రింట్ లాగా కాన్సెప్ట్ ఇచ్చేసారు. దాంతోపాటు ఆల్ ఓవర్ దీని కలెక్షన్ గురించి చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్, చాలా లైట్ వెయిట్ మటీరియల్ ఉంటుందండి. ఇది వేర్ చేస్తే అసలు వేర్ చేసుకున్నట్టే ఉండదు, ఎంత బ్యూటిఫుల్ అండ్ ఎంత లైట్ వెయిట్ కాన్సెప్ట్ ఉంటుంది. ప్లస్ దీనిలో డిజైన్ చూడాలని అనుకుంటే ఎన్ని పీసెస్లు వస్తాయో, దీని రేట్ ఎలా ఉంటుందో, ఏదైనా వివరంగా ఇన్ఫర్మేషన్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో సెండ్ చేసేస్తే వివరంగా ఆల్ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. విత్ టేసల్స్తో పాటు చాలా బ్యూటిఫుల్ టేసల్స్ అనేది కూడా ఇచ్చేసారనమాట. All over product set to సెటే తీసుకోవాలి. నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, అన్ని కలెక్షన్ సెట్ టు సెటే మన దగ్గర అవైలబుల్ అవుతాయి అనమాట. ఇంకా వేరే కలెక్షన్ బ్రాసో మటీరియల్లో చాలా సూపర్ కలెక్షన్ ఉన్నాయండి. ఇదైతే మన బార్డర్ అనమాట, border concept and with multi కలర్లో డిజైన్ ఇచ్చేసారనమాట. చూడొచ్చు బ్యూటిఫుల్ మైన design concept and with blouse అనేది కూడా ఇచ్చేసారనమాట. బ్లౌజ్ పీస్ చూడొచ్చు, light weight fabric and with light colour concept design అనమాట. మన దగ్గర light colour, dark colour, dusty colour, all type of colours ఇక్కడ అవైలబుల్ అవుతూ ఉంటాయి. నెక్స్ట్ ఏంటంటే పోచంపల్లి ప్యాటర్న్ లాగా ఇచ్చారనమాట. చాలా soft material, light weight fabric and with design గురించి చెప్పాలంటే దీంట్లో అమేజింగ్ డిజైన్ వచ్చేస్తుందండి. చూడొచ్చు వేర్ చేసుకున్న తర్వాత ఎంత బ్యూటిఫుల్గా దీని లుక్ అనేది ఉంటుంది చూడొచ్చు. బార్డర్ గురించి చెప్పాలంటే ఎంత బ్యూటిఫుల్ మనది లాంగ్ బార్డర్ ఇచ్చారనమాట. అండ్ దీని బ్లౌజ్ చూడొచ్చు, కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ ఇచ్చారనమాట. కొంచెం డార్క్ కలర్ కాన్సెప్ట్లో చూపిస్తాను.
డార్క్ కలర్ లో కూడా చాలా అమేజింగ్ డిజైన్ కాన్సెప్ట్ ఉంటుంది. ఎక్కువగా చెప్పాలంటే డార్క్ కలర్ చాలా మంది తెల్ల పాప ఉంటారు కదా, వాళ్ళకి చాలా మంచిగా చక్కగా సూట్ అవుతుందండి. వాళ్ళకి కూడా ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ చాలా సూట్ అవుతుంది. అండ్ డిజైన్ గురించి చెప్పాలంటే మల్టీ కలర్స్ ఇచ్చారనమాట. బ్లౌజ్ కూడా ఇచ్చేసారు. ఆల్ ఓవర్ సారీస్ లో ప్యాకేజింగ్ ఇలానే ఉంటుందని కాదు, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాకేజింగ్ ఉంటుంది. ఆల్రెడీ కస్టమర్స్ వెనక వచ్చేసారు కాబట్టి, పర్చేసింగ్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి మనం డిస్టర్బ్ చేయలేము. ఇంకా ఇవన్నీ కలెక్షన్ వన్ వీడియోలో అయితే అస్సలే సాధ్యం కాదు. ఇవన్నీ కలెక్షన్ చూడాలని అనుకుంటే ఇలాంటి స్క్రీన్ పైన నంబర్స్కి కాంటాక్ట్ చేయండి. వీడియో కాల్ ఫెసిలిటీ ఇచ్చేసాం అండ్ ఫొటోస్ ద్వారా కూడా ఇవన్నీ కలెక్షన్ మీరు చూసుకోవచ్చు అనమాట. ఇంకా ఏదైనా నాతోని మాట్లాడాలనుకుంటే కామెంట్ సెక్షన్ ఆల్రెడీ ఓపెన్ ఉంది. కామెంట్ సెక్షన్లో నాకు చెప్పేసండి. అక్కడ మీ కమెంట్ చూసి నేను ఆ కమెంట్ ద్వారా నేను నెక్స్ట్ వీడియో మీకోసం తీసుకొని వస్తాను అనమాట. I hope ఈ వీడియో మీకు చాలా నచ్చిందని అనుకుంటా. నేను మిమ్మల్ని ముందుంటాను ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్తో పాటు. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.